హాయ్ అండి, నేను మీ doctor Swetha from Platina Dental, KPHB and Kondapur. Dental implant అనేది ఒకవేళ ఒక పన్ను లేకపోయినా, ఎక్కువ పళ్ళు లేకపోయినా అక్కడ రిప్లేస్మెంట్ చేసే ఆప్షన్లో ఇది ఒక ఆప్షన్ అండి. డెంటల్ ఇంప్లాంట్ అనేది టైటానియం మెటీరియల్తో తయారవుతుందండి. అదొక్క మెటీరియలే బయో కంపాటబుల్ మెటీరియల్ అనమాట. సో ఆ ఇంప్లాంట్ అనేది ఎక్కడ పెట్టచ్చు అంటే, ఒకవేళ ఒక పన్ను లేకపోయినా, ఇంకా ఎక్కువ పళ్ళు లేకపోయినా ఆ పన్నుని రిప్లేస్ చేయడానికి మనం ఇంప్లాంట్ అనేది యూజ్ చేస్తాం. ఆ ఇంప్లాంట్ అనేది స్క్రూ లాగా సెరేషన్స్తో ఉంటుందన్నమాట. ఆ ఇంప్లాంట్ లోపల మన బోన్ వచ్చి ఫార్మేషన్ జరుగుతుంది. ఆ ప్రొసీజర్ని ఏమంటామంటే ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ అని అంటారు. యాక్చువల్గా ఈ ఇంప్లాంట్ అనేది న్యాచురల్ tooth ని రిప్లేస్ చేసినట్టు ఉంటుందన్నమాట. న్యాచురల్ tooth బోన్లో ఉండడం వల్ల ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో ఇంప్లాంట్ కూడా మనం పెట్టిన తర్వాత ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ అయిపోవడం వల్ల అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఆ ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ అంటే ఆ ఇంప్లాంట్ చుట్టూతా బోన్ ఫామ్ అవడానికి మినిమం 3 మంత్స్ అయితే టైం పడుతుందండి. యాక్చువల్గా ఇంప్లాంట్ అనేది మనం ఓన్లీ బోన్లో పెడతాం. 3 మంత్స్ తర్వాత ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ అయిన తర్వాత దానిపైన ఒక అబట్మెంట్ అనేది ప్లేస్ చేసి దానిపైన క్యాప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు పన్ను అనేది మనకి ఫంక్షనల్గా ఉపయోగపడడానికి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ dental implants అసలు ఎవరెవరు ఎలిజిబుల్ ఉంటారు అనేది మనం తెలుసుకుందాం. హెల్దీ అడల్ట్స్, హెల్దీగా ఉన్న ఇండివిజువల్స్ అందరూ కూడా ఇంప్లాంట్స్కి ఎలిజిబుల్ అవుతారు. సెకండ్ థింగ్ ఏంటంటే హెల్దీ బోన్. బోన్ బాగుంది అంటే ఏ ఏజ్లో వాళ్ళన్నా కూడా మనం ఇంప్లాంట్స్కి వెళ్ళొచ్చు. ఇంకా ఎవరెవరు వెళ్ళకూడదు అంటే క్రానిక్ స్మోకర్స్, అంటే అన్కంట్రోల్డ్గా స్మోకింగ్ చేసే వాళ్ళకి మన ఇంప్లాంట్స్ అనేది యూజువల్గా సజెస్ట్ చేయం. ఇంకా uncontrolled healthy conditions like diabetes, heart conditions, అంటే సివియర్ హార్ట్ కండిషన్స్ అట్లా ఉన్న వాళ్ళు కూడా మన ఇంప్లాంట్స్ అనేది సజెస్ట్ చేయం. ఓరల్ కండిషన్ అంటే మౌత్ని అసలు బాగా మెయింటైన్ చేయలేని వాళ్ళకి ఇంప్లాంట్స్ అనేది యూజువల్గా సజెస్ట్ చేయం. ఒకవేళ సజెస్ట్ చేసిన ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఓరల్ హైజీన్ బాగా మెయింటైన్ చేసుకున్న వాళ్ళకి ఇంప్లాంట్స్ ఎలిజిబుల్ ఉంటుంది. ఇంప్లాంట్స్ ఎన్ని రకాలు ఉంటాయి అంటే దానికి ఆన్సర్ వచ్చేసి సింగిల్ ఇంప్లాంట్, మల్టిపుల్ ఇంప్లాంట్, ఇంకా all on 4, all on 6 అనేవి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇంప్లాంట్స్ అనేవి ఉంటాయండి. సింగిల్ ఇంప్లాంట్ అంటే ఎక్కడైతే ఒక పన్ను లేదో ఖచ్చితంగా ఆ పన్ను అనేది రిప్లేస్ చేయించుకోవాలి. ఆ missing tooth ఒక పన్నే కదా అలా వదిలేయచ్చు కదా అని మాత్రం అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే ఒక పన్ను లేకపోతే ఆ పక్క పన్ను ఎక్కడైతే ఎడ్జసెంట్ tooth, ఇటుపక్క పన్ను అటుపక్క పన్ను ఆ ప్లేస్ని ఆక్యుపై చేయడానికి చూస్తుంది. ఫర్దర్గా అక్కడ మనం రిప్లేస్మెంట్ చేసుకోకపోతే ఆ స్పేస్ అంతా ఆక్యుపై అయిపోయి మన ఫ్యూచర్లో ఏ పన్ను కూడా పెట్టుకోవడానికి ఉండదన్నమాట. దాని రిప్లేస్మెంట్ ఆప్షన్స్ అనేవి తగ్గిపోతాయి.
ఒక పన్ను లేకపోతే డిఫరెంట్ ఆప్షన్స్ ఏముంటాయంటే, ఒకటి బ్రిడ్జ్ అని అంటారు, ఇంకోటి ఇంప్లాంట్ అని అంటారు. బ్రిడ్జ్లో ఏం చేస్తామంటే ఎడ్జసెంట్ tooth అంటే ఇటుపక్క పన్ను ఇటుపక్క పన్ను సపోర్ట్ తీసుకుని ఎక్కడైతే పన్ను లేదో ఆ పన్నుని మనం రిప్లేస్ చేస్తాం. అది ఓన్లీ క్రౌన్ పార్ట్లో రిప్లేస్ అవుతుంది. అదే ఒకవేళ ఇంప్లాంట్ అనుకోండి, పక్క పన్నుని ఏమి డిస్టర్బ్ చేయకుండా ఎక్కడైతే పన్ను లేదో ఆ పన్నులోనే మనం పూర్తిగా బోన్లో ఇంప్లాంట్ అనేది ప్లేస్ చేసి దానిపైన అబట్మెంట్ పెట్టి దానిపైన క్యాప్ అనేది పెట్టడం జరుగుతుంది. ఇందులో అడ్వాంటేజ్ ఏంటి అంటే పక్క పన్నుని ఏమీ డిస్టర్బ్ చేయకుండా ఎక్కడైతే పన్ను లేదో అదే పన్నుని మనం రిప్లేస్ అనేది చేస్తాం. It's an advance technology when compare to bridge.